4 నెలల నుంచి అన్నం పెడుతున్నాండి ఈ డాగ్కి. కొత్తగా వచ్చింది ఇక్కడికి. అంటే బర్త్ కంట్రోల్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు రాంగ్ అడ్రస్లో వదిలిపెట్టినట్టున్నారు. ఇక్కడే ఉంటుంది. రోజు అన్నం పెడతాం. ఆ బండి కింద పడుకుంటుంది. వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏది వచ్చినా నైట్ అక్కడే ఉంటుంది. అది రోజు అక్కడికే వెళ్ళి అన్నం పెడతా. దీని ప్రాబ్లం ఏంటంటే బాగా భయం, దగ్గరికి రాదు, టచ్ చేయనివ్వదు. 4 నెలల నుంచి అన్నం పెడుతున్నా కానీ అసలు టచ్ చేయనివ్వదు. అన్నం పెట్టి దూరం వెళ్తేనే వస్తుంది. దానికి యాక్సిడెంట్ అయింది, కాలు విరిగింది, ఫ్రంట్ సైడ్ లెఫ్ట్ లెగ్ విరిగిపోయింది. అది పట్టుకోనివ్వదు. పెయిన్ కిల్లర్ మాత్రమే వేయగలిగిన. ప్రతిదాన్ని మనం హాస్పిటల్ తీసుకెళ్ళలేమండి. అది దొరకంది మనం ఏం చేయగలుగుతాం ఎక్కడైనా. ఇప్పుడు క్యాచర్స్ హెల్ప్ తీసుకోవచ్చు, ఇక్కడ ఖమ్మంలో ఉన్నారులే. కానీ పెద్ద ప్రాబ్లం డబ్బా ఇరుక్కపోవడమో, డ్రైనేజ్లో పడిపోవడమో, వైర్ ఏదైనా చుట్టుకోపోవడమో అయితే ఎమర్జెన్సీగా మనం తీసుకొని వెళ్ళొచ్చు. కానీ ఇది కాస్త ఎమర్జెన్సీ అంటే కొంత టైం తీసుకొని అయినా చేయాలి. కానీ చూస్తున్నాం. అది పెయిన్ కిల్లర్ మాత్రం వేసామండి. బర్త్ కంట్రోల్ గురించి కూడా చాలామంది అడుగుతూ ఉంటారండి. సిటీస్లో అయితే అంటే రాజమండ్రి, అమలాపురం, వరంగల్, కరీంనగర్, విజయవాడ ఇట్లాంటి పెద్ద సిటీస్లో అయితే ఉంటుందండి బర్త్ కంట్రోల్ సెంటర్ మున్సిపాలిటీ వాళ్ళది. అంటే మన స్ట్రీట్లో ఉన్న డాగ్స్కి ఆపరేషన్ చేయించాలంటే చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు. అసలు అది క్యాంపు ఉందా లేదా అని కనుక్కోవాలంటే పశువుల హాస్పిటల్ వెళ్తే అక్కడ డాక్టర్ స్టాఫ్ వాళ్ళకి తెలుస్తుంది అక్కడ క్యాంపు ఉందా లేదా అని. క్యాంపు లేనట్టయితే మాత్రం ఆ పశువుల హాస్పిటల్లో ఉన్న డాక్టర్నే అడిగి వారి సజెషన్ మేరకు వాళ్ళు టైం ఇస్తే మెడిసిన్స్ వరకు 4-5 వేలు అవుతాయండి ఆడకుక్కకు ఆపరేషన్ చేయించాలంటే. అట్లా మనం సర్జరీ చేయాలంటే అలా చేయించేయచ్చు. కానీ స్ట్రీట్లో ఉన్న అన్ని పట్టుకోలేము, చేయించలేమండి. కొన్ని దొరకవు కదా. నెట్ ఉండి క్యాచర్స్ ఉంటేనే అన్నిటికీ మనం చేయించగలుగుతాం. అంటే మనకు అలవాటు ఉన్నాయి, మనం ఫుడ్ పెట్టే వాటికి మనం ఎత్తుకొని ఆటోలో తీసుకెళ్ళగలిగితే మనం చేయించవచ్చండి. వేరే వాటిని చేయించాలంటే కష్టం. దెబ్బలు తగిలిన వాటి గురించి చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారండి. కాలు విరిగిపోయి పడి ఉంది, ఏం తినట్లేదండి, ఇక్కడ ఉందంటే ఏం లేదు, మీ దగ్గర ఉన్న మానవత్వంతో కాస్త నీడలో పెట్టి కాస్త అన్నము నీళ్ళు అందించండి. మేము చేయగలిగింది కూడా అంతే అండి. అన్నీ ఫోన్లు చేస్తూ ఉంటాం కానీ నేను మాత్రం ఏం చేయగలుగుతున్నాండి? చేయగలిగింది అన్నము నీళ్ళు అందిస్తున్నాం వాటికి కావాల్సింది.